నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఐపీఎస్ ఆదేశాల ప్రకారం నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు మరియు గ్రామ కార్యదర్శులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇందల్వాయి ఎస్ఐ ఆరిఫ్ మాట్లాడుతూ దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అని తెలుపుతూ సమాజంలో జరుగుతున్న నేరాల గురించి వివరిస్తూ ఇంతకు ముందు ఆ ఊరిలో ఇది జరిగింది, అది జరిగింది అనే సంభాషణకు అడ్డుకట్ట వేసి గ్రామాల్లో నేరాలు, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రతి ఒక్క పౌరుడు తమ తమ బాధ్యతగా నిర్వహించాలని, అదే విధముగా గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు లేదా కొత్త వ్యక్తులు కల్పించినట్లయితే గ్రామ పౌరులు ఎవరైనా సరే వారి వివరాలు గ్రామ పంచాయతీ నందు నమోదు చేయించాలని, ఇటువంటి విషయాల్లో ఏ సమయంలోనైనా పోలీసులు అందుబాటులో ఉంటామని చెప్పడం జరిగింది. అనంతరం డిచ్పల్లి ఎస్ఐ కె వినోద్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, ప్రతి గ్రామము వారి పక్కా గ్రామాలతో అనుసంధానంగా ఒక గొలుసుకట్టు విధానంలో ఏర్పడటం వల్ల ఏదైనా నేరం జరిగినట్లయితే నిందితులు తప్పించుకోకుండా పట్టుకునుటకు వీలవుతుందని, అలాగే గ్రామాల్లో డ్రగ్స్, గంజాయి వంటి నిషేధిత పదార్థాలు రాకుండా కట్టడి చేయవలసిన బాధ్యత గ్రామస్తులకు ఉండాలని తెలిపారు. రోడ్డు ప్రమాదాల వల్ల జరిగే నష్టాలను గురించి తెలుపుతూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి, తాగి వాహనం నడపవద్దని సూచించారు. అంతేకాకుండా తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని, బాల్య వివాహాలకు ప్రోత్సహించకూడదని తెలియజేశారు.
వ్యవస్థలో ఇప్పుడు చాలా వింగ్స్ పనిచేస్తూ ఉంటాయి. వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ ఉంటుంది, దాంతోపాటు రెవెన్యూ ఉంటుంది, మండల పరిషత్ ఆఫీస్ ఉన్నది, తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి, ఇన్ని రకాల వ్యవస్థలు ఉన్నాయి. ఇన్ని రకాల వ్యవస్థలు పనిచేసేది ఎవరి కోసం? ప్రజల కోసం. వాళ్ళతోని మీరు అనుసంధానం అనుసంధానం గావించబడి ఉంటారు. కాబట్టి ఈ వ్యవస్థలన్నింటిలో కూడా ప్రజలందరికీ కూడా చేరువలో ఉండాలంటే మీ పాత్ర చాలా కీలకం. సో మా పోలీస్ వ్యవస్థకు వచ్చే వరకు ఇప్పటివరకు మా ఎస్ఐ గారు చెప్పిండు. సో మేము కూడా చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గ్రామము సేఫ్గా ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మీ రిప్రజెంటేటివ్ అందరి మీద ఉంటుంది. సో వార్డ్ మెంబర్స్, ఉప సర్పంచ్, సర్పంచ్ మీది చాలా ఇంపార్టెంట్ రోల్. మీ గ్రా అంటే మీరు ఇంతకుముందు గతంలో సర్పంచ్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, గతంలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఇప్పుడు ఫస్ట్ టైం సెలెక్ట్ అయిన వాళ్ళు ఉండొచ్చు, ఫస్ట్ టైం ఓపెన్ పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉండొచ్చు. సో గతంలో ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఈ పరిస్థితులకు అనుగుణంగా మనం సర్పంచ్ అయిన తర్వాత మనము ఒక శపథం లెక్క చేసుకోవాలి. మీ అంతటా మీరే అందరూ ఒక తీర్మానం లెక్క చేసుకుంటారా, శపథం చేస్తారా, ఏం చేస్తారో చేయండి. కానీ మన వ్యవస్థలో పోలీస్ పరంగా కొన్ని రకాలైనటువంటి నేరాలను మనం నిరోధించగలగాలి. దానికి మనం ఫస్ట్ చేయాల్సిన పని సీసీ కెమెరాలు. సీసీ కెమెరాల వల్ల ఏమవుతుంది ఒక అంటే సీసీ కెమెరాలు మీ ఊరిని మొత్తం మీరు ఒక మనిషి ఇరవై నాలుగు గంటలు పనిచేయలేడు, కానీ సీసీ కెమెరా పనిచేస్తుంది కదా. దానికి ప్రాపర్ స్టోరేజ్ పెట్టుకొని ఒక పదిహేను రోజులు నెల రోజులు బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మంచి సీసీ కెమెరాలు మీ ఊరు మొత్తం మీకు ఎక్కడెక్కడ అవసరమో మీకు తెలుసు. మన ఊరికి ఎటు నుంచి ఎంట్రన్స్ ఉంటుంది, ఎటు నుంచి వచ్చిపోయే దారులు అయితే తెలుస్తాయి. ఈవెన్ పొలాలకు పోయే దారి కూడా పెట్టుకోండి. పొలాలకు కూడా రెండు మూడు దారులు ఉంటాయి కదా, అంత పొలాల దాకా పెట్టడం అంటే కొద్దిగా పాసిబిలిటీ కావచ్చు, కానీ పొలాలకు పోయే దారి కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు నిన్న ఒక చిన్న మన సిరికొండలో ఒకటి చైన్ స్నాచింగ్ అయింది, అయ్యే దృష్టికి వచ్చిందా?
గడుకోవాలి పొలం పోతుంది.
అయిందా? అది ఎక్కడైంది? పొలాల సైడ్ అయింది. సో కాబట్టి ఇండివిజువల్ మూమెంట్ అంటే ఒంటరిగా పోయే అవకాశం ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా అది కాకుండా ఇప్పుడు ఇప్పుడు మాకు హైవే దిగిన కాడి నుంచి అటు మాధవనగర్ బ్రిడ్జ్ సైడ్ ఉన్న ఊరోళ్ళు అయితే మొత్తం అసలు ఈ నాలుగైదు కెమెరాలు పెడితే సరిపోదు. అంటే ఈ దాదాపు ఈ స్ట్రెచ్ ఎన్ని కిలోమీటర్లు అన్ని కిలోమీటర్లు కవర్ అయ్యేటట్టు సీసీ కెమెరాలు ఉండాలి. అట్లయితేనే మనకు ఇంపార్టెంట్. సో సీసీ కెమెరాలు ఉండగానే పని అవుతుందా అంటే సీసీ కెమెరాలతో పాటు మనం కూడా పని చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఒక వ్యక్తి సపోజ్ కమలాపూర్ మిటబా ఆ ఏరియాకు ఒకడు వచ్చి అఫెన్స్ చేసిండు, ఇమ్మీడియట్గా అఫెన్స్ ముందు కాకముందే మనం జాగ్రత్త పడాలి. ఎవడన్నా కొత్తోడు వస్తే మనం పాయింట్అవుట్ చేసే విధంగా మీ వ్యవస్థ ఉండాలి. అంతేకాకుండా ఒకవేళ వాడు చేసి పోతున్నాడు అనుకో, మీరు ఇమ్మీడియట్గా పక్క విలేజ్లను అలర్ట్ చేయాలి. మీ పక్క విలేజ్ మీ సర్పంచెస్ మీరే ఉంటారు కదా, అంటే మీ నాలుగు దిక్కుల ఏ ఏ విలేజ్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మీరు అలర్ట్ చేయాలి. అంటే ఇక్కడికి వచ్చి నా ఊరికి వచ్చి ఒకడు ఏదైనా నేరం చేస్తే వాడు పారిపోలేడు అనేది సిగ్నల్. కాబట్టి మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాలి. మీ సర్పంచ్లు అందరిది చిన్నపాటి గ్రూప్ పెట్టండి, అందులో మా ఎస్ఐ కూడా ఉంటాడు. ఈ గ్రూప్లో పెట్టేసి సపోజ్ ఒక దగ్గర అఫెన్స్ అయిందంటే పక్క విలేజ్ అరే మన పక్క ఊర్లో అయింది అంటే మన ఊర్లోకి వెళ్ళి పారిపోయే అవకాశం ఉన్నదంటే మనం అలర్ట్ అయినాం అనుకో వాడిని పట్టుకోవడానికి అవకాశం ఉంటే పట్టుకోవాలి. మన ఊర్లో అయితే పక్క వాళ్ళు పట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ ఏరియాలోకి వస్తే మనం ఏమైనా నేరం చేస్తే తప్పించుకోలేము అనేది మెసేజ్ పోవాలి. ఎందుకంటే మనకు హైవే ఉన్నది, చాలా వరకు హైవే అంటే ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, ఇంత ఫార్టీ ఫోర్ లోపల మీ అందరికీ తెలుసు గతంలో ఏమేమి రకాల అఫెన్సులు అయితే ఉంటాయి. వాళ్ళు ఆ వెహికల్లో వస్తారు, వెహికల్ ఆడ పెట్టి.